నమస్కారం. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్గా అమెరికాకు వెళ్ళిన వారు, డంకీ పద్ధతులు వెళ్ళిన వారు మరి అక్కడ ఏం చేస్తున్నారు? నిజంగానే వీళ్ళందరినీ అమెరికా వెనక్కి పంపిస్తే అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా నష్టం అవుతుందా అని మనం ఒక పరిశీలన చేద్దాం. ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్గా పోయిన వాళ్ళలో రకరకాల వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా తాపీ కార్మికులు ఉన్నారు, లేకపోతే ఇంట్లో చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు ఉన్నారు, గ్యాస్ స్టేషన్లో పనిచేసేవాళ్ళు ఉన్నారు, మనకు సూపర్ బజార్లో పనిచేసేవాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాల వృత్తి అంటూ లేదు, పాకి పని వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ అక్కడ మరి అక్కడికి పోగానే పనులు ఎట్లా దొరుకుతున్నాయి అంటే అక్కడ అమెరికా జీవన వ్యయం పెద్దది కనుక, ఎక్కువ కనుక డాలర్లలో సంపాదిద్దామని పోయిన వాళ్ళు ఆ డాలర్లు తిని బతకలేరు కనుక అక్కడ ఆహారం కొనుక్కోవాలి, తినాలి, మళ్ళీ ఇంటికి పంపిద్దామని ఆలోచనతో పోయింది. పోగానే వాళ్ళకు ఈ బోగస్ ఏజెన్సీస్ ఉద్యోగం చూపెడతాను ఆశ చూపెట్టి ఉద్యోగం లేదు ఏం లేదు, మీరు మీ పనులు చేసుకోండి, ఇక్కడ దాకా తీసుకొచ్చే బాధ్యత మాది అప్పచెప్పినామని అక్కడ కొంత తెలుగు అసోసియేషన్స్ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు అక్కడ ఈ దీని వెనుక అంటే ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను సొంతం చేసుకొని వాళ్ళకి పని కల్పించే ముఠా మేస్త్రీలు అనొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇందులో దురదృష్టకరం ఏంటంటే తెలుగు సంఘాల, నేను పేర్లు చెప్పను, మీ అందరికీ తెలుసు, తానాలు ఆటలు చాలా ఉన్నాయి కదా. ఈ ఆటలు ఆడుకుంటూ వీళ్ళందరూ కూడా తమ తమ ఇళ్ళలో పనిచేసేటప్పుడు తీసుకుపోతున్నారు, ఇతరుల ఇళ్ళలో పనిచేయడానికి వీళ్ళు నియమిస్తున్నారు. ఎందుకంటే జీతం సరిపోదు కదా. అట్లా ఈ సంఘాలు పనిచేస్తున్నాయి, దాంతోపాటు ఇల్లీగల్గా తీసుకుపోయిన ఏజెన్సీస్ పనిచేస్తున్నాయి, వాళ్ళకి ఏదో పని చూపెట్టే క్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే ఆ పని చూపెట్టే క్రమంలో పాడి పరిశ్రమ ఉంది అక్కడ. అది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. డల్లాస్ నుంచి మిత్రుడు ఒకరు చెప్పిన దాన్ని బట్టి అక్కడ పాడి పరిశ్రమలో ఏదైతే బర్రెలు అవన్నీ ఉంటాయి, గేదెలు ఆవులు ఉంటాయి కదా, అక్కడ ఆ లోకల్ వాళ్ళు కొనుక్కుందామంటే పోతే అక్కడ గ్యాలన్లలో అమ్ముతారు పాలు. అంటే $8 నుంచి $9 గ్యాలన్ పాలు ఉండేది. 3 లీటర్ల చిల్లర ఉంటుంది గ్యాలన్ అంటే. ఈ 3.5 లీటర్ల పాలను $8 నుంచి $9 మొన్నదాకా కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు అదే డల్లాస్లో ఉన్న పౌరులు, వాళ్ళు అమెరికా పౌరులు కానీ ఎవరైనా సరే, మళ్ళీ అదే అంటే ఫామ్కి వెళ్ళితే కొంచెం మంచి పాలు ఉంటాయి అంటాం కదా మనం కూడా. ఇంటికి ఏం చేస్తాం, పాకెట్ పాల కంటే ఎవరైనా క్యాన్లో తీసుకొచ్చి పోస్తే ఊరి నుంచి వచ్చిన పాలు అంటాం కదా, అట్లా తీసుకుంటాం. అక్కడ కూడా అటువంటి సంస్కృతి ఉంది. మనకు డైరీ ఫామ్కి వెళ్ళి తీసుకోవచ్చు. అది $8-9 ఒక గ్యాలన్ ఉన్న పాలు ఇవాళ $15 నుంచి $16 వచ్చింది అంటున్నారు. ఇంకా కొన్ని చోట్ల అయితే $18 వచ్చినట్టున్నారు. ఎందుకు వచ్చింది అని ఆరాధిస్తే ఏముందండి, అక్కడి వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మా వాళ్ళతో మేము పని చేయించుకోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్గా ఇట్లా పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రూపాయికి పనిచేస్తే అక్కడ 3 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. ఏది వాళ్ళ లేబర్కు. ఒక్కోసారి 4 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. అంటే నాలుగింతల రేటు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది పని చేసే వాళ్ళకు. రూపాయికి పనిచేసేవాడికి ఏమో అదే ఎక్కువ అనిపిస్తుంది, డాలర్లో వస్తుంది డబ్బులు, దాన్ని మెల్లగా ఇండియాకి పంపుకోవడం, అక్కడ తిని తినక ఉండడం. ఇంకోటి ఆహారం కూడా కొంచెం మన దగ్గర 5 రూపాయల కిలో భోజనం, 5 రూపాయలకు భోజనం పెట్టడం, అక్కడ కూడా కొంత ఒక్కోసారి కొంత భోజనం బ్రెడ్ కాస్టు తక్కువ కనుక దాన్ని తీసుకొని తినడం అంటే కడుపు కట్టుకొని మార్చుకొని వాళ్ళు ఇక్కడికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అడ్డగోలు గొడ్డు చాకరీ చేస్తున్నారు. ఇప్పుడు ఆ గొడ్డు చాకరీ ఆగిపోయి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మెల్లమెల్లగా అందరూ పోతుంటే ఒకటి అక్కడ పని వాళ్ళ కొరత వచ్చేసింది. అందుకని నేను చెప్పిన పాల ధర 18 నుంచి 20 డాలర్ల దాకా పోతుంది, ఏది గ్యాలన్ పాల ధర. రెండోది ఏమవుతుంది, చాలా గ్యాస్ స్టేషన్స్లలో ఇప్పుడు బహిరంగంగా మనం పనిచేసే, ఇప్పుడు ఇంట్లలో పనిచేసే వాళ్ళంటే కొంచెం బయటపడరు, ఎందుకంటే ప్రభుత్వము వెంటనే పట్టుకోవడానికి, పోలీసు పట్టుకోవడానికి కష్టం. కానీ గ్యాస్ స్టేషన్లలో ఆ రంగును చూసి చెప్పొచ్చు కదా, వీడు ఇండియానా లేకుంటే ఇక్కడ ఆఫ్రికానా చెప్పొచ్చు కనుక వాళ్ళ ఎంక్వైరీ చేస్తే ఇమీడియట్ పట్టుబడతారు. కనుక ఇప్పుడు బయట చదువు కోసం పోయిన వాళ్ళు, లేకపోతే నేనన్న డమ్కీ మార్గాల్లో పోయిన వాళ్ళందరూ కూడా పనిచేసే వాళ్ళు ఇప్పుడు గ్యాస్ స్టేషన్లో మానుకోవాల్సి వచ్చింది. దాంతోపాటు మీకు సూపర్ బజార్లలో, ఇంటి బహిరంగ ప్రదేశాలలో పనిచేసే మన ఇతర దేశస్తులు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ తప్పనిసరి పని మానుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు పస్తులు ఉంటున్నారు, పనేమో లేదు. అట్లాగే ఎవరైతే ఇప్పటిదాకా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను పనిలో పెట్టుకున్నారో వాళ్ళందరికీ లోకల్ వాళ్ళని పెట్టుకోవాల్సి వచ్చింది. అందుకని ట్రంప్ చాలా పెద్ద పాచిక వేశాడు. వీళ్ళు పోతే అంతమందికి అమెరికాకు ఉద్యోగ కల్పన జరుగుతుంది అనే ఉద్దేశం కదా. అప్పుడు ఏమవుతుందంటే లీగల్గా అంత డబ్బు తీసుకుంటారు, వాళ్ళు పని చేస్తారు. కానీ మన వాళ్ళు అంత పని చేయరు నిజంగా చెప్పాలంటే. కానీ అయినా సరే ఇప్పుడు పనిలో నాణ్యత పోయింది, డబ్బు ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది. దానివల్ల ఏమైందంటే అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఈ మార్పులు వస్తాయి. నేను చెప్పిన పాల ఉదాహరణ ఏంటంటే చెప్పాను కదా, 8 నుంచి 9 డాలర్లు ఉన్న గ్యాలన్ పాలు 15-16 డాలర్లు పోయింది అంటే దానికి అర్థమైంది ఏంది? స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇది దుర్మార్గంగా రేపొద్దున అమెరికా ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుంది. అట్లా అని మరి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని పంపొద్దా? పంపాలి, దాన్ని ఎవరు వద్దన్నారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే అమెరికా ఆర్థిక వ్యవస్థలో నేను 4-5 మార్పులు చెప్తున్నాను. ఒకటేమో డంకీ మార్గంలో అనేక కష్టాలు, అడవులు దాటి, కొండలు దాటి, కోనలు దాటి, తిండికి లేక తిప్పలేక అక్కడికి రకరకాల ఏజెన్సీల ద్వారా మోసపోయిన వాళ్ళు పోయి అక్కడ ఏదో పని చూసుకొని బతుకుతున్న వాళ్ళు 8 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు ఇప్పుడు తప్పనిసరి ఇంటికి రావాల్సి వస్తుంది. వచ్చే క్రమంలో సంపాదించుకుంది పోయింది, ఇక్కడ ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, రెండో చట్ట రేవడైపోయి వాళ్ళు వచ్చేసారు. కానీ అక్కడ మరొకసారి అమెరికా పౌరులు కూడా రెండో చట్ట రేవడవుతారు. ఇప్పటిదాకా వీళ్ళని నమ్ముకొని కొన్ని పరిశ్రమలు నడుపుతున్నారు. వీళ్ళని నమ్ముకొని అంటే ఎక్కువ సంఖ్యలో ఉద్యోగులు ఉన్న ప్రాంతం ఉండకపోవచ్చు, కానీ చిన్న చిన్న వ్యాపారాలు అందరూ మన వాళ్ళు ఉన్నారు, అమెరికన్లు చేసే వ్యాపారాలు కూడా ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు. కనుక వీళ్ళందరూ తక్కువ జీతానికి పనిచేసే క్రమంలో వాళ్ళు ఉత్పత్తులు అమ్ముకోవడానికి కూడా కొంచెం తక్కువగా అమ్ముకునే అవకాశం ఉండే. ఇప్పుడు ఆటోమేటిక్గా రేట్లు ఒకటికి రెండింతలు ఉన్న మూడింతలు అయ్యే అవకాశం ఉంది. అది అమెరికా ప్రజల మీద ఆర్థిక సంక్షోభం, ఆర్థిక భారం పడుతుంది. అలాగే నిర్మాణ రంగం నుంచి మొదలుకొని చాలా రంగాల్లో ఇప్పుడు లేబర్ కొరత ఏర్పడుతుంది. అంతేందుకు ఇప్పుడు తెలంగాణ ఆర్థిక అభివృద్ధి సాధించిన తర్వాత ఇప్పుడు బీహార్ కూలీలో, ఒరిస్సా కూలీలో వచ్చి మన దగ్గర పనిచేయాల్సిందే తప్ప మన వాళ్ళు పని చేస్తలేరు కదా. పని చేయకపోవడం సోమరిపోతనం పెరిగింది, పని చేయడం పోయింది. అట్లాగే ప్రభుత్వం ఏదిస్తూ చూద్దామని అనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ కూడా ఏమవుతుందంటే ఎవరైతే ఇప్పటిదాకా అమెరికాలో పని లేకుండా అమెరికా పౌరులు ఉన్నారు, వాళ్లకు ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది. కానీ దాన్ని బేరు చేసే ఆర్థిక శక్తి ఆయా సంస్థలకు ఉంటుందా అనేది ఒకటి. రెండోది, మొండితనంతో అమెరికా అధ్యక్షుడు చేస్తున్న పని వల్ల మేము నష్టపోతాం, అమెరికా ఆర్థిక వ్యవస్థ నష్టపోతుంది అని కొందరు ప్రజలు వాపోతున్నారు. కానీ చట్టం చట్టమే, చట్టం ముందు చట్టం ఎవరు చుట్టం కాదు కనుక చట్ట ప్రకారం పోతా అని ట్రంప్ అంటున్నాడు. ట్రంప్ ఆలోచన అమెరికా పౌరులను ఫస్ట్ నిలబెట్టడం కనుక వాళ్ళది కరెక్ట్. మన ఆలోచన ఏంటంటే మన పౌరులు వెళ్ళి నిజంగానే ఇప్పుడు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కూడా కాదు, మామూలు చదువు కోసం వెళ్ళే వాళ్ళు ఉన్నారు, బ్యాంకుల్లో అప్పులు తీసుకున్న వాళ్ళు అన్నారు. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు ఒప్పించి అక్కడికి పోయినాక ఏదో పని చేసుకుంటాం, ఏజెన్సీస్ వాళ్ళు చెప్తున్నారు కదా కొంత సంపాదించుకుంటాం, మేము ఇన్స్టాల్మెంట్ మేము కట్టుకుంటాం అని ఇక్కడ 50 లక్షల నుంచి కోటి రూపాయలు అప్పు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఏది అక్కడికి లీగల్గా పోయిన వాళ్ళు కూడా, వాళ్ళందరూ కూడా పనులు పోయినాయి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మా అంటే ఓ ఇండియా అంతా కలిస్తే 1 లక్ష మంది ఉండొచ్చు, కానీ ఈ లీగల్గా పోయిన వాళ్ళు లక్ష మంది పైనే ఉంటారు కదా. వాళ్ళు చదువు కోసం అంటే విజిటర్స్ వీసా లేకపోతే చదువు కోసం పోయిన వాళ్ళు ఈ పనులు చేసుకుంటున్నారు. ఈ పనులు ఆగిపోతాయి. ఇప్పుడు ఆగిపోతే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వాళ్ళు లోన్లు కట్టుకోలేరు, ఇక్కడ అప్పు అప్పుగా మిగిలిపోతుంది. అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఏమో బహిరంగంగా ఏడుస్తున్నారు, లీగల్ ఇమిగ్రెంట్స్ ఏదైతే వాళ్ళు పోతున్నారో వాళ్ళు లోపాయికారికి ఏడుస్తున్నారు. అంతే తేడా. అంటే గతంలో సామెత ఉంది కదా, కోర్టులో గెలిచిన వాడు ఇంట్లో ఏడుస్తాడు, ఓడిన వాడేమో కోర్టు ముందు ఏడుస్తాడు అన్నట్టు ఈ ఇద్దరి పరిస్థితి రొంటా చెడ్డ రేవడిగా ఉన్నది. కనుక ఇది ఎంతవరకు మరి కొనసాగుతుంది, మరి ట్రంప్ ఇది ఎంతవరకు దీన్ని గట్టిగా అమలు చేస్తాడు, కానీ కొంతవరకు చేసి మళ్ళీ ఊరుకుంటాడా అనే మాట వస్తుంది. అది ఎంతవరకు నిజమైతే చూద్దాం. నమస్కారం.